నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక వీడియో అయితే లేట్ చేయను. ఈరోజు వచ్చేపాటికి హుబ్లీ మార్కెట్ అయితే నడిచింది శనివారం. మనకు తారీఖు చూసుకుందాం, మూడవ తారీఖు, అలాగే ఒకటవ నెల జనవరి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం. ఈరోజు అయితే కాస్త రేటు జంప్ అయినట్లుగా కనిపించింది అనమాట. అంటే ప్రతి ఒక్క క్వాలిటీ గురించి మాట్లాడుకుందాము. ఇప్పుడు మనకు చర్చనీయాంశమైనది, ఈరోజు పదివేల బస్తాలు అయితే కొత్త రావడం జరిగింది హుబ్లీ మార్కెట్ యార్డ్లో. అందులో వచ్చేసి ఏసీ వచ్చేసి ఒక ఎనిమిది వందల బస్తాల నుంచి వెయ్యి బస్తాల వరకు లోపలనైతే నడిచినాయి. ఒక రెండు వందల బస్తాలు అటు ఇటు నడిచినాయి. వీటిలో రేట్లు కంపేర్ చేసుకుందాం. డబ్బీ రకం ఈరోజు వచ్చేపటికి అరవై ఐదు వేల చిల్లర అయితే ఒక లాట్ వెళ్ళింది. యాభై ఐదు వేల చిల్లర నుంచి అరవై వేల చిల్లరలు అయితే చాలా ఎక్కువగా నడిచాయి మార్కెట్. ఎందుకంటే లోకల్ సరుకు అయితే ఎక్కువగా వస్తుంది ఇక్కడికి వచ్చేపాటికి. అంటే అక్కడికి అర్థం చేసుకోవచ్చు, అక్కడ వాటర్ అయితే సోర్స్ తక్కువ, వర్షానికి పండినట్టు ఎక్కువగా ఈ నెలంతా సీజన్ అంతా నడుస్తుంది అనమాట. అంటే మనం బయలుకు పండిన కాయలన్నీ తీసుకుని వచ్చి ఇక్కడ అమ్ము అమ్ముకుంటారు అనమాట అక్కడ రైతులు, లోకల్ మార్కెట్ అనమాట. అలాగే కొన్ని క్వాలిటీలు మనకు వర్షానికి పండినట్టు కాకుండా నీళ్ళు కట్టినట్టు ఆంధ్ర సైడ్ నుంచి వెళ్ళాయి. ఇవి వచ్చేపాటికి ఆంధ్ర, కర్ణాటక, రాయచూరు, అలాగే ఈ తదితర ప్రాంతాల నుంచి ఇక్కడ తీసుకొచ్చారు. ఇవి వచ్చేసి ఇరవై వేల నుంచి స్టార్ట్ అయినాయండి మీడియాలు. ముప్పై వేలు అయితే మీడియాలు స్టాప్లు అయినాయి. అలాగే డీలక్స్ క్వాలిటీలు ఉంటే కానీ ముప్పై నుంచి నలభై ఐదు వేలు, నలభై ఆరు వేలు నడిచిందండి. డబ్బీ కానీ కడ్డీ కానీ కడ్డీ కానీ నలభై ఏడు వేలు నడిచింది ఈరోజు. వర్షానికి పండినది కాకుండా నీళ్ళు కట్టినట్టు ఒక నాలుగు బస్తాలు ఏమో తీసుకొచ్చారు రైతులు. మంచి క్వాలిటీ ఉంటే ఈ రేట్స్ పడినాయి అనమాట. నీళ్ళు కట్టినట్టు చాలామంది అడుగుతున్నారు. నలభై నలభై రెండు ఎక్కువగా నడుస్తుందండి మార్కెట్. అలాగే నీళ్లు కట్టుకోకుండేటివి బాగా అక్కడ లోకల్ ఏరియావి మూడు నాలుగు పది బస్తాలు ఇరవై బస్తాలు తీసుకొస్తున్నారు రైతులు. ఇవి వచ్చేపాటికి యాభై స్టార్ట్ అండి డబ్బీ, ఈరోజు అరవై ఐదు వేలు టాపులు. అలాగే కడ్డీ కానీ మనకు నలభై నుంచి టాపులు అరవై ఐదు వేల వరకు నడిచినాయి కొన్ని క్వాలిటీలు. సర్పన్ వన్ జీరో టూ ఈ సంవత్సరం నీళ్ళు కట్టిండేదే తీసుకొని వచ్చినారు. ఇరవై ఐదు వేల నుంచి స్టార్ట్ ముప్పై వేల వరకు నడిచినాయి. టూ జీరో ఫోర్ త్రీ కొత్తది ఇరవై ఐదు వేలు టాప్ అయిందండి ఈరోజు, హైయెస్ట్ రేట్ అని చెప్పుకోవచ్చు. కొన్ని క్వాలిటీలు ఇరవై ఆరు వేలు కూడా పోతున్నాయి, పర్లేదు. టూ జీరో ఫోర్ త్రీ కూడా రేస్లోకి వచ్చిందనమాట. అలాగే డబల్ ఫైవ్ త్రీ వన్ ఈరోజు పద్దెనిమిది వేలు ఒక లాట్ పోయింది. కొన్ని క్వాలిటీలు పద్నాలుగు నుంచి పదహారు వేలు అయితే నడిచినాయండి. అలాగే మిగతా క్వాలిటీలన్నీ మీడియాలు పన్నెండు వేలు పదకొండు వేలు ఇట్లా ఎక్కువగా నడిచినాయి. త్రిమూర్తి ఫోర్ డబల్ వన్ రావడం జరిగింది, పన్నెండు వేలు టాపెస్ట్ అయిందండి కొత్తది. అలాగే త్రీ ఫోర్ వన్ వచ్చింది పదమూడు వేల ఐదు వందలు. అలాగే సూపర్ టెన్ వచ్చినాయి, పదహారు వేలు అయితే టాప్ అయిందండి. కొన్ని క్వాలిటీలు పదహారు పదిహేడు నడుస్తున్నాయండి సీడ్ క్వాలిటీల్లో కూడా. మనం చూసుకోవచ్చు, మ్యాచర్ అంటే తేమ శాతం ఎక్కువగా ఉంటే గిన తక్కువ రేట్లు పడుతున్నాయి. మీరు తేమ లేకుండా తీసుకొస్తే ఈ రేట్లలో మీకు మంచి రేట్లు అయితే పడతాయి. ఇప్పుడు మళ్ళీ ఎత్తుకొచ్చిన తర్వాత వాటర్ ఎక్కువ వేసుకొని వచ్చి తూకాలు ఎక్కువ వస్తాయి అనుకుంటే అది పొరపాటేనండి. డ్రై తీసుకురండి, డ్రై వస్తే డ్రైకి రేట్ వేస్తారనమాట. ఎందుకంటే అక్కడికి వచ్చి నష్టపోయేదానికంటే డ్రై తీసుకొచ్చినట్లయితే మీకు వాటర్కి ఇవ్వరు నీళ్ళు.
నీళ్ళకి ఇవ్వరనమాట. చాలా ఏరియాలలో నీళ్ళు ఎక్కువ వేసుకుని వస్తే తూకాలు వస్తాయి కదా అనుకుంటారు, రేట్లు తక్కువ వేస్తారండి. బాగా ఆలోచన చేయండి. మనకు ఒక బస్తా రెండు బస్తాలు కాదండి, మనం వందల బస్తాలు తీసుకొస్తాం కాబట్టి బూజు పట్టే స్థితికి తీసుకురావద్దండి. ఎందుకంటే ప్రజెంట్ రేట్స్ ఉన్నాయి కాబట్టి, ఒకంటే మనం మూడు వందల నుంచి నాలుగు వందలు ఐదు వందల కేజీలు నడుస్తున్నాయి కాబట్టి కేజీకి వచ్చేసి ఆ ధర వెచ్చిస్తున్నారు కాబట్టి ఆలోచన చేసి తీసుకురండి. ఇక మిగతా క్వాలిటీలు వచ్చేసి తేజాలు వచ్చినాయి పద్నాలుగు వేలు టాపులు అండి కొత్తవి. అలాగే త్రీ డబల్ ఫైవ్ పన్నెండు వేలు, అలాగే సిక్స్ టూ సిక్స్ త్రీ కొత్తది ఇరవై రెండు వేలు టాప్ అయిందనమాట. ఇక ఏసీ మాట్లాడుకుందాం. ఏసీ వచ్చేసి డబ్బీ కడ్డీ చూసుకున్నట్లయితే ముప్పై నుంచి స్టార్టింగ్ అని ముప్పై ఆరు వేలు అయితే టాప్ ఈరోజు, ముప్పై రెండు ముప్పై మూడు ఇట్లా నడిచిన డబ్బీ కానీ కడ్డీ కానీ. అలాగే డబల్ డీ చూసుకున్నట్లయితే కొత్తది ముప్పై ఐదు వేలు టాపు, అలాగే మంచి క్వాలిటీలో వస్తే నలభై వేలు వరకు వేస్తున్నారు. ఏసీది వచ్చేసి ముప్పై రెండు వేలు నడిచింది. అలాగే టూ జీరో ఫోర్ త్రీ పాతది ఇరవై రెండు వేలు టాప్ వేసినారు. సర్పన్ వన్ జీరో టూ పాతది ఇరవై నాలుగు వేలు వేసినారు అనమాట. డబల్ ఫైవ్ త్రీ వన్ వచ్చేసి పన్నెండు వేలు అట్లా వేసినారు అనమాట. అంటే మంచి క్వాలిటీలు ఇవి కూడా. ఇక మనకు మనం చూసుకున్నట్లయితే మిగతా తెల్లగాయలు మచ్చకాయలు మచ్చకాయలు వచ్చేసి వర్షాన్ని పండినట్టు ఎక్కువగా వచ్చినాయి. ఇవి వచ్చేసి డబ్బీ కడ్డీలు ఇవి ఇరవై రెండు వేల వరకు అయితే టాప్ అయిందనమాట. మంచి క్వాలిటీ. అలాగే కొన్ని క్వాలిటీలు బిలో క్వాలిటీలు అంటే మచ్చలు ఎక్కువగా ఉంటే ఈ రేటు, మచ్చలు పూరా లేకుండా పూరా వైట్ ఉంటే గిన అయ్యి ఐదు ఆరు వేలు ఏడు వేలు మించి అయితే పోలేవు కొన్ని క్వాలిటీలు. అలాగే గుంటూరు ఆర్మూరు ఇట్లా ఎక్కువగా తెల్లగాయలు వచ్చినాయి. ఇవి వచ్చేసి నాలుగు నుంచి ఆరు వేల లోపలనైతే మచ్చకాయలు పోయినాయి. పూర వైట్ ఉంటే మూడు వేల లోపలనే వేస్తున్నారు అనమాట. ఇక ఓవరాల్ మార్కెట్ అంతా చూసుకున్నా కూడా స్టడీగా నడుస్తుంది. ఈరోజు కొంచెం రైజ్ మూమెంట్ అయితే కనిపించింది. ఎందుకంటే ఈరోజు కొత్తవి రావడం జరిగింది. మార్కెట్లో కూడా మనకు మూడున్నరకు అయితే టెండర్ వచ్చింది. అంటే బస్తాలు ఎక్కువగా ఉన్నాయి. ఒక పదివేల నుంచి స్టార్ట్ పదహైదు వేల లోపలనైతే ఉన్నాయన్నమాట. హుబ్లీ మార్కెట్ లోకల్ ఎక్కువగా ఉంది కాబట్టి అంటే నాలుగైదు బస్తాలు ఎక్కువగా ఉంటే లాట్లు ఎక్కువ పడి ఉంటాయి కాబట్టి తూకాలు కానీ లేకుంటే వేసుకుంటూ వచ్చేటప్పుడు లేట్ అవ్వడం కానీ ఇట్లా జరిగినాయి అనమాట మార్కెట్లోన. యథావిధిగా అయితే రేట్లు అయితే కొనసాగుతున్నాయి అనమాట. ఇక ఇదండి వీడియో కింద మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి.